పట్టు వస్త్రాల కొనుగోళ్ల స్కామ్ పై టీటీడీ విజిలెన్స్ విచారణ కొనసాగుతోంది. ఇప్పుడు ఇదే విషయమై మాజీ మంత్రి రోజా కూడా స్పందించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఘటనను జగన్ పై రుద్దడం దారుణం అంటున్నారు. ఆధారాలను దాచిపెట్టి తమపై బురద చల్లడం సరికాదంటున్నారు.
రాజా అనే వ్యక్తి పక్కా tdp. అప్పుడు ముద్దుకృష్ణం నాయుడుతో ఉన్నాడు, ఇప్పుడు భానుగారితో ఉండి ఈ నగిరిలో ఏ విధంగా దోచుకోవచ్చో అన్ని రకాలుగా దోచుకుంటున్నారు. ఒకసారి మీరు ఎంక్వైరీ చేస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ రాజా అనే వ్యక్తి ఎప్పటి నుంచి సరఫరా చేస్తున్నాడు అంటే దాదాపుగా two thousand ten to fifteen మధ్యలో నుంచి చేస్తున్నాడు. అంటే సో నాకు నేను ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ చదివితే దాంట్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ అని క్లియర్ కట్గా ఉంది. మరి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏ ప్రభుత్వం ఉంది? తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మరి వాళ్ళు కొనుగోలు చేసినప్పుడు దానికి ఒక పర్చేస్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఏ బేసిస్లో దాన్ని కొనాలి అంటే హాల్ మార్క్ ఉండాలి, silk to silk silk mark ఉండాలి. ఇవన్నీ వాళ్ళు గమనించారా లేదా అనేది వాళ్ళు చూసుకోవాలి. అవన్నీ అయిన తర్వాత ఎత్తుకొచ్చి బోర్డులో పెడతారు. సో వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన తప్పుని ఎంక్వైరీ చేయకుండా ప్రతి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీదో లేకపోతే మా ప్రభుత్వంలో ఉన్న చైర్మన్ల మీద రుద్దేసి తప్పించుకోవాలన్న దిగజాడు రాజకీయాలు మనం చూస్తున్నాం.